ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి కౌంట్ డౌన్ మొదలైపోయింది. ప్రధాన పార్టీలు గెలుపు కోసం కొత్త వ్యూహాలతో ముందుకెళ్తున్నాయి. వైసీపీ అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరింది. టీడీపీ, జనసేన తమ అభ్యర్థుల తొలి జాబితా ప్రకటనకు సిద్ధమయ్యారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రాజకీయం అంతుచిక్కట్లేదు. కాంగ్రెస్ పూర్వవైభవం కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఈ సమయంలోనే మరోసారి అధికారమే లక్ష్యంగా అసెంబ్లీ వేదికగా cm jagan కీలక ప్రకటనకు సిద్ధమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వ హయాంలో చివరి అసెంబ్లీ సమావేశాలకి గవర్నర్ అబ్దుల్ నజీర్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల 5వ తేదీన ఉదయం 10 గంటలకి ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో మొదటి రోజు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆ తర్వాత సభ వాయిదా పడుతుంది. సభ వాయిదా పడిన తర్వాత బిజినెస్ అడ్వైజరీ కమిటీ BCA సమావేశం ఉంటుంది. సమావేశాలు ఎన్ని రోజులు జరపాలని దాని మీద నిర్ణయం తీసుకుంటారు. ఎన్నికల సమయం కావడంతో ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. ఈ నెల 6వ తారీఖున ప్రవేశపెట్టాలని భావించినా 7వ తేదీన సభలో ప్రతిపాదించాలని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ సమావేశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి బిల్లులకు సంబంధించి సభలో ప్రవేశపెట్టేందుకు ప్రయత్నిస్తారు. ఈ సమయంలో వైసీపీ, టీడీపీ రెబల్ ఎమ్మెల్యేల మీద స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు. సమావేశాలు 5వ తేదీ నుంచి 8వ తేదీ వరకు కొనసాగే ఛాన్స్ ఉంది. చివరి రోజున రెబల్ ఎమ్మెల్యేని తాము ఎదుట ప్రత్యక్షంగా హాజరు కావాలని స్పీకర్ ఆదేశించారు. ఈ నెల 5వ తేదీలోగా నోటీసులకు సమాధానం ఇవ్వాలని సూచించారు. ఈ నెల 27వ తేదీన రాజ్యసభ ఎన్నికల పోలింగ్ జరగనుంది. టీడీపీ తమ అభ్యర్థిని బరిలోకి దింపేందుకు సిద్ధమవుతోంది. వైసీపీలో సీట్లు దక్కని ఎమ్మెల్యేల మద్దతుతో తమ అభ్యర్థిని గెలిపించుకోవాలని చూస్తోంది. దీంతో 8న స్పీకర్ తీసుకున్న నిర్ణయం కీలకం కాబోతోంది. ఇక ఎన్నికల ముందు చివరి సమావేశాలు కావడంతో బడ్జెట్ ప్రతిపాదించే వేళ జగన్ ప్రభుత్వం ఎన్నికల వరాలు ప్రకటించే ఛాన్స్ ఉంది. 2019 ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను 90%, 99% అమలు చేశామని చెప్తున్న ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వచ్చేందుకు కొత్త హామీలను సిద్ధం చేస్తుంది. మేనిఫెస్టోలో ప్రకటించడం కంటే ముందే బడ్జెట్లో ఈ కొత్త వరాలను ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది.